ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి బస్సు యాత్రను లేక ఆ మహాసముద్రం జనం మొత్తం జనం వెంట పరిగెత్తుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పేదవాళ్ళు ముఖ్యంగా బడుగు పలికిన వర్గాలందరూ రైతులందరూ కూడా మహిళలందరూ కూడా మేము జగన్ అండగా ఉంటాము బస్సు యాత్రకు మద్దతు ఇస్తామని చెప్పేసి అన్ని విధాలుగా సిద్ధం ప్రోగ్రాం కానీ మేమంతా సిద్ధం ప్రోగ్రాం కానీ లక్షలాది మంది జనాలు వస్తుంటే కొంతమంది ప్రతిపక్ష నాయకులు రౌడీ మొక్కలు అది జీర్ణించుకోలేక ఇతను ఏ విధంగా అడ్డుకోవాలి ఏ విధంగా దాడి చేయాలని చెప్పేసి ఒక కుట్రపండి కక్షపూరితంగా నిన్న రైతు దాడి నిజంగా బాధకరం అనిపించింది అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా కావాలని కత్తితో దాడి చేసి మన నాయకుడిని ఈ రాష్ట్రం మొత్తం ప్రే ప్రేమతో ఆప్యాయంతో చూసుకునే ఒక దైవంలాగా పూజించుకునే మన జగన్ బోడ మీద రెండు వేల పంతొమ్మిదిలో దాడి చేసి గాయపరిచి ఆ రోజు జగన్న రక్తం కల చూసాం ఆ రోజు చూసిన డబ్బుకి రాష్ట్రం మొత్తం కూడా జగన్ వైపు ప్రతిపక్షాలు ప్రతిపక్షాలను పతనం చేసే విధంగా ఉన్నాయి ఈరోజు మళ్ళా ఎలక్షన్స్ ముందు కావాలని రాయితో దాడి చేశారు మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి మీ పత్రాన్ని మీరు కోర్తించుకున్నారు ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత జగన్ మీద గాలి జగన్ మీద సునామీ ప్రజలందరూ అండగా ఉన్నారు కాబట్టి ఈసారి ప్రతిపక్షాలు పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా కార్యకర్తలు రాష్ట్ర ప్రజలందరూ కృషి చేస్తారని చెప్పి సభ తెలియజేస్తున్నారు ఇదే విధంగా మేము చేస్తుంటే మీరు ఓదార్పు యాత్ర చేసినా మీరు మీరు పాదయాత్ర తీసినప్పుడు అదేవిధంగా మీరు రా కథలు అపగ్రహాలు చేసినప్పుడు మేము దాడి చేస్తుంటే ఏ విధంగా మీరు బాధపడేవాళ్ళు అంతగానే ఈ విధంగా ఈ రాష్ట్రంలో మంచి నాయకుడిని ఒక లేని నాయకుడిని ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడిని ఈ విధంగా దాడి చేయడం బాధాకరం ఉంది మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఒక లక్ష్యం పూర్తిగా మాట్లాడితే ప్యాలెస్ నుంచి బయటకు రండి అని చెప్పేసి రకరకాలుగా కామెంట్ చేసే అంటే వాళ్ళ ఉద్దేశం చెడు ఉద్దేశం ఉంది జగన్మోహన్ గారిని దూరం చేయాలని చెప్పేసి దాడులు చేస్తా ఉన్నారు ఇది నిజంగా సభ్య సమాజంలో తరలించుకునే విధంగా ఉంది ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి పరిస్థితి ఉండకూడదు అదే విధంగా ఈ రాష్ట్రం మన చూస్తుంటే బ్యారేజ్ కృష్ణా బ్యారేజ్ మీద చూస్తుంటే లక్షలాది మంది వచ్చేసి బ్యారేజ్ మొత్తం జనాభా వచ్చేసరికి జాబోహంతో జగన్మోహన్ గారికి మద్దతుగా ఉంది కాబట్టి లేక విజయవాడ ప్రాంతంలో ఏ విధంగా జరిగిందంటే మీరంతా గమనించండి ఒప్పొక్క చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క లోకేష్ ఎంతమంది మీరు ఎక్కువ ఉంటే అంతమంది ఎక్కువ గింపులు ఇస్తారని చెప్తున్నాడు అంత రాజకీయ పదవులు ఇస్తారని చెప్తున్నాడు మీరంతా గమనించండి కక్ష కొత్త వాతావరణ చంద్రబాబు నాయుడు గారు అటు లోకేష్ అదేవిధంగా వాళ్ళ మిత్రమండలి గెవర్లేదు కాబట్టి మీరంతా గమనించి రాష్ట్రం మొత్తం చూస్తా ఉంది ఒక మంచి చేసే నాయకుడిని దాడి చేస్తుంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ సహాయం చేసే ముఖ్యమంత్రి అవసరం పేదవాళ్ళ కోసం బస్సు యాత్ర చేస్తుంటే బస్సు యాత్ర ఊరం మన కూర్చోని ప్రాంతంలో కూడా దక్షిణ ప్రాంతంలో బస్సు యాత్ర చూశాడు రాత్రిపూట కూడా సుమారు తొమ్మిదిన్నర టైం కూడా బస్సు యాత్రలో ఉండి ఎన్నిసార్లు సార్లు ఎలక్ట్రికల్ వైద్యులు వచ్చినా కూర్చొని లేచి మా పేదవాళ్ళతో నాకు అండగా ఉన్నారు మేము వాళ్ళని చూడాలి కలవాలని చెప్పేసి ఆ డోర్ దగ్గరకు వచ్చేసి మహిళలంతా కలవటం ఎక్కడ చిన్న పేషెంట్ వచ్చినా కూడా ఆ పేషెంట్ ని పలకరించి వాళ్ళ ఆప్యాయతగా చూసుకొని మీకు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మీ ఎందుకు సహాయం చేస్తా అని చెప్పేసి ప్రతి ఒక్క ఆడపిల్లలు కానీ ఆడపడుచులకు కానీ రైతులకు కానీ ధైర్యం చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో నేనున్నాను పేదవాళ్ళకి అండగా ఉండాలని చెప్పేసి రైతులు కానీ ఎస్సీలు కానీ బీసీలకు కానీ ముఖ్యంగా మహిళలకి నేను ఉన్నానని చెప్పి అండగా ఉండాలని చెప్పేసి హామీ ఇచ్చకుండా పోతుంటే చంద్రబాబు నాయుడు కుటుంబ రాజకీయాలతో అమానుషంగా అక్రమంగా కావాలని దాడి చేస్తున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీరు మీ రౌడీ ముఖం అంతా ఆపట్టి వచ్చేది మా ప్రభుత్వమే మేము ఒకసారి రాష్ట్ర ప్రజలంతా మేము రాళ్ళతో దాడి చేస్తే మీరు ఎక్కడ కూర్చుంటారో గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి రాష్ట్ర ప్రజలంతా గౌరవించి ఇదే రాయకులు తిరపట్టి ఓటు రూపంలో చంద్రబాబు నాయుడు మీద దాడి చేసి మీరందరూ రాష్ట్ర ప్రజలు మొత్తం జగన్కి బాసలుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి నాయకుడు ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడు అరుదుగా ఉంటాడు ఇటువంటి నాయకుడు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్రం మొత్తం బాగుండే జగన్ ఉంటే రాష్ట్రం మొత్తం బాగుంటుంది ఈ సమాజంలో నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనార్టీలు అని చెప్పి సంబోధించే నాయకులు ఎవరు దొరకలేదు పేదవాళ్ళందరికీ కష్టపడి అన్ని పథకాలని నేరుగా వాళ్ళు అపూర్ణ చేసిన మహానాయకుడు జగన్మోహన్ అని చెప్పే స్వం తెలియజేస్తున్నారు ఇటువంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మన బాధ్యత మన గౌరవం ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం రాష్ట్రం మొత్తం ప్రతిబించారు కదా ఇంకెవలేదు జగన్తో పాటు పరిగెత్తున్నారు కాబట్టి గౌరవ లేక ఇది రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష దయచేసి ఇటువంటి పనులు మానుకోండి ఎన్ని దాడులు చేసినా మా నాయకుడు అదే స్టేజ్ మీద అందరికీ నమస్కారం చెప్పి ఒక మాట మాట్లాడకుండా ధైర్యంగా బస్ యాత్ర కొనసాగిస్తున్నా అంటే పేద ప్రజల మీద అతను అకౌంట్ దీక్ష పేద ప్రజల కోసం నేను న్యాయం చేయాలి నా పశ్చియాత్ర నేను సపోర్ట్ చేసిన సమస్యలు తెలుసుకోవడం కోసం కోరాటం చేస్తా అని చెప్పేసి ఇంకా ప్రజలకు అండగా ఉన్నాడు ఇటువంటి నాయకులు మనకు అవసరం దయచేసి ఇటువంటి దాడులు మానుకోండి చిల్లర వ్యవహారాలు మానుకోండి వచ్చేది ప్రభుత్వం మానే జగన్ ముఖ్యమంత్రి అవుతాడు రాష్ట్ర ప్రజలందరికీ అండగా ఉంటాడు ఇంకా ప్రతిపక్షాల పని పూర్తిగా అయిపోయింది వాళ్ళు ఏదో విధంగా దాడి చేయాలి జగన్ మోహన్ గారిని ధైర్యం మాకు లేదు మాకు సత్తా లేదని చెప్పేసి ఈ విధంగా అల్లరి ముగ్గులు చేస్తున్నారు మీరు ఎన్ని చేసినా ఎన్ని చెప్పి పడినా ఎన్ని దాడులు చేసినా మీరు వంగేదే లేదు లొంగేదే లేదు మీ అందరం వచ్చి ఉంటాము వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు డైవర్సై చేసుకోవడం కంపల్సరీ ఈ రాష్ట్రం మొత్తం అక్కడి నుంచి పులివేదల నుంచి శ్రీకావిచ్ఛాపురం వరకు పూర్తిగా బస్ యాత్ర సక్సెస్ చేసుకోవడం కోసం ప్రతి కార్యకర్తలు ముఖ్యంగా మహిళలందరూ కూడా మేము అన్నా జగన్ అండగా ఉంటున్నాము పార్టీలకు అతీతంగా జగన్న ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకిస్తున్నాడు కులాలకి పార్టీలు కతీతంగా చేస్తున్నారు కాబట్టి ఇటువంటి నాయకుడిని గెలిపించుకోవాలని చెప్పేసి ఇటువంటి నాయకుడు అండగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రజలు మొత్తం అండగా ఉన్నాను కాబట్టి దయచేసి ఇటువంటి కక్షపూర్తమైన వాతావరణం మానుకొని వీలుంటే ఆయన సబరిమస్సులు చేసుకోండి కానీ దయచేసి దాడులను మానుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం వైఎస్ఆర్సి ప్రజలు కానీ కార్యకర్తలు